నవంబర్ 28వ తారీఖున చాలా రోజుల తర్వాత ఆలస్యంగానైనా సింగరేణి గని కార్మికులకు సంబంధించిన సమస్యలు చర్చించడానికి స్ట్రక్చర్ సమావేశం జరిగింది. ఈ స్ట్రక్చర్ సమావేశంలో గతం నుండి ఇటు గుర్తింపు ప్రాతినిధ్య సంఘాలు ఇచ్చినటువంటి హామీలు కానీ, లేదా సింగరేణి యాజమాన్యం గత వేతన ఒప్పంద కాలం నుంచి కూడా పెండింగ్లో పెడుతున్నటువంటి సమస్యలు కానీ ఏమాత్రం కూడా పరిష్కరించకుండా, అవి అమలుకు నోచుకోకుండా మళ్ళొక్కసారి నామమాత్రమైనటువంటి చర్చలు జరిపి తూతూ మంత్రంగా స్ట్రక్చర్ సమావేశాలు జరిగినాయా అంటే ఆ జరిగినాయి అని కార్మికులు చాలా నిరుత్సాహపడే విధంగా ఇటు గుర్తింపు ప్రాతినిధ్య సంఘాలు ఏఐటీసీ, ఐఎన్టీయూసీ కానీ యాజమాన్యం కానీ ఏదో కంటి తుడుపు చర్యగా జరిపింది తప్ప కార్మికులకు ఇటు గుర్తింపు సంఘం కానీ లేదా రాష్ట్ర ప్రభుత్వము గత ఎన్నికల సందర్భంగా కార్మికులకు ఇచ్చినటువంటి హామీలపై కానీ ఎటువంటి చర్చ జరగలేదు. అది సొంత ఇంటి కల 250 గజాలు స్థలం ఇచ్చి 20 లక్షల రూపాయలు వడ్డీ లేని రుణం ఇస్తామని చెప్పిర్రు. అదే రకంగా ఇన్కమ్ ట్యాక్స్ రద్దు చేస్తామని చెప్పిర్రు. అదే రకంగా మారు పేర్ల మీద ఎవరైతే ఉద్యోగాలు చేస్తున్నారో వాటిని తక్షణం మేము పరిష్కారం చేస్తామని చెప్పిర్రు. తర్వాత పెర్క్స్ మీద ఏదైతే ఇన్కమ్ ట్యాక్స్ అవుతుందో దాన్ని కూడా రద్దు చేసి యాజమాన్యమే చెల్లించే విధంగా మేము ఈ అన్నిటి మీద కూడా చర్యలు తీసుకుంటామని చెప్పిర్రు. డిపెండెంట్ ఉద్యోగాలకు సంబంధించి గతంలో లేనటువంటి నిబంధనలు తీసుకొచ్చి ఈ మెడికల్ కానీ లేదా ఈ రిటైర్మెంట్ కార్మికులకు సంబంధించినటువంటి సమస్యలను కానీ ఇవి ఏమాత్రం కూడా పరిష్కారం చేయకుండానే ఈ స్ట్రక్చర్ సమావేశాలు జరిపిర్రు. ఈ స్ట్రక్చర్ సమావేశాలల్లో గని కార్మికులకు సంబంధించినటువంటి రోజువారీ ఎదుర్కొనే సమస్యలతో పాటు పెండింగ్లో ఉన్నటువంటి అనేక సమస్యలు కూడా, అది బొగ్గు బ్లాకులు కావచ్చు, లేదా ఈ ఇన్కమ్ ట్యాక్స్ కావచ్చు, సొంత ఇంటి కల కావచ్చు, మారు పేర్లు కావచ్చు, ఇటువంటి అనేక సమస్యలు కూడా చాలా సంవత్సరాలుగా పెండింగ్లు ఉన్నాయి. 5వ వేజ్ బోర్డు కాలం నుంచి కూడా 11వ వేజ్ బోర్డు కాలం వరకు కమిటీలేసి పరిష్కారం చేస్తామన్నటువంటి అనేక సమస్యలు, క్యాడర్ స్కీమ్ లాంటివి కూడా ఏమాత్రం చర్చలు జరగకుండానే వాయిదా వేసిండ్రు. ఇంత ముఖ్యమైనటువంటి సమావేశాలకు C&MD కూడా హాజరు కాకుండా కేవలం వర్చువల్గా ఎక్కడనో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా హాజరైందని చెప్పేసి చెప్తా ఉన్నారు. కనుక సింగరేణి యాజమాన్యానికి వాళ్ళ ఉత్పత్తి మీద, ఉత్పాదకత మీద ఉన్నటువంటి ధ్యాస, సింగరేణి గని కార్మికులు సాధిస్తున్నటువంటి లాభాలు, ఇవన్నిటి మీద ఉన్నటువంటి ధ్యాస, వాళ్ళకు సంబంధించినటువంటి వాళ్ళు ఎదుర్కొనే సమస్యల పరిష్కారం విషయంలో ఏమాత్రం చిత్తశుద్ధి లేదు. గుర్తింపు సంఘం ఏఐటీసీ కూడా గొప్ప గొప్ప వాగ్దానాలు చేసింది, కార్మికులను మభ్యపెట్టింది. మేమే గెలుస్తామని చెప్పి జబ్బలు తరుచుకొని వాళ్ళు గెలిచిర్రు. గెలిస్తే మీరు గెలిచిర్రు కావచ్చు, కానీ మీరు గెలుపు కోసమే కార్మికుల ఓట్లతోటి మీరు ఎన్నికలలో పాల్గొన్నారా?
మరి కార్మికుల సమస్యలు మీరు స్ట్రక్చర్ సమావేశంలో ఏ ఏ హామీతోటి మీరు ఈ స్ట్రక్చర్ సమావేశాలల్లో మీరు చర్చించారు? అది ఏమాత్రం ఏమన్నా పెండింగ్లు ఉన్నటువంటి సమస్యలు పరిష్కరించగలిగినరా? ఈరోజు రాష్ట్ర ప్రభుత్వంలో అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ సంబంధించిన ఐఎన్టీయూసీ కూడా ఈరోజు ప్రాతినిధ్య సంఘంగా ఉన్నది. వాళ్ళ ముఖ్యమంత్రి స్థాయిలో ముఖ్యమంత్రి కూడా ఈ సొంతింటి కల కానీ, మారుపేర్లు కానీ, ఈ ఇన్కమ్ ట్యాక్స్ కానీ ఇవన్నిటి మీద కూడా పెద్ద ఎత్తున ఆయన హామీలు ఇచ్చిపోయినటువంటి పరిస్థితి ఉన్నది. మైన్ల మీదకి వచ్చి కానీ లేదా కోల్బెల్ట్ ప్రాంతాల్లో తిరిగినప్పుడు ఈ ఏమాత్రం కూడా ఇటు ప్రభుత్వానికి కానీ, ఇటు గుర్తింపు సంఘం ఏఐటీసీకి కానీ, లేదా ఐఎన్టీసీకి కానీ, సింగరేణి యాజమాన్యానికి కానీ ఈ కార్మికులు ఏళ్ల తరబడి అనుభవిస్తున్నటువంటి సమస్యలు పరిష్కరించాలనే చిత్తశుద్ధి లేదు కనుక ఈరోజు టీబీజీఎల్కేఎస్ ఈరోజు ఈ రాష్ట్ర కార్యవర్గ సమావేశాన్ని శ్రీరాంపూర్ ముఖ్య కార్యాలయంలో ఏర్పాటు చేసుకొని సింగరేణి కార్మికులు రోజువారీగా ఎదుర్కొంటున్నటువంటి గాలి విషయంలో కానీ, లేదా వాళ్ళు రోజువారీగా ఎదుర్కొంటున్నటువంటి వెంటిలేటర్ సమస్య మీద కానీ, లేదా వాళ్లకు ఈ రక్షణకు సంబంధించినటువంటి విషయాలు కానీ, ఈ గనులల్లా ఓపెన్ కాస్ట్లల్లా అది ఈ ఆపరేటర్లకు సంబంధించినటువంటి గ్రేడ్ల విషయంలో కానీ ఈ అనేక విషయాలు కూడా చర్చించుకొని ఈరోజు భవిష్యత్ కార్యాచరణను రూపొందించుకోవడం అనేది జరిగింది. రేపు ఈ భవిష్యత్తు కార్యాచరణలో కార్మిక వర్గం అంతా కూడా పాల్గొనాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. సింగరేణి యాజమాన్యానికి, ఏఐటీసీకి, ఐఎన్టీసీకి, రాష్ట్ర ప్రభుత్వానికి ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా కానీ మీరు తక్షణం మీరు ఇచ్చినటువంటి హామీలు ఇన్కమ్ ట్యాక్స్ కానీ పెర్క్స్ మీద ఆ యాజమాన్యమే ఆ పన్నులు కట్టే విధంగా కానీ, లేదా సొంతింటి కల కానీ, మారుపేర్ల విషయం కానీ, లేదా డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్కు సంబంధించి ఈ 9వ తరగతి 10వ తరగతి అని ఏదైతే మీరు నిబంధనలు పెట్టి విజిలెన్స్ ఎంక్వైరీ పెట్టి వాళ్ళని ఇబ్బందులు చేస్తున్నారో ఇవన్నీ తక్షణం మానుకోకపోతే మేము ఈ తక్షణ కార్యక్రమానికి పూనుకోవాల్సి ఉంటుందని చెప్పి మేము తెలంగాణ గోదావరి బొగ్గుగని కార్మిక సంఘం తరఫున మేము యాజమాన్యాన్ని గుర్తింపు ఆ ఏఐటీసీని కూడా మేము ఈ సందర్భంగా హెచ్చరిస్తాం.
స్టేట్మెంట్.